బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా తిరువూరులో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, ఎంపీ Keshineni చిన్ని మధ్య విభేదాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందు హాజరయ్యారు. ఎంపీ చిన్నితో పాటుగా నెలకొన్నటువంటి వివాదాలపైన ఆయన వివరణ ఇచ్చారు. మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో స్వయంగా హాజరై నివేదిక రూపంలో తన వాదనలను అందజేశారు. ఇక చిన్ని సైతం తన వాదనలు కమిటీ ముందు వినిపించనున్నారు. తిరువూరు నియోజకవర్గంలో చిన్ని వర్సెస్ కొలికపూడి మధ్య కొంతకాలంగా అంతర్గత విభేదాలు నడుస్తున్నాయి. గత ఎన్నికల్లో తనకు ఎమ్మెల్యే సీటు ఇచ్చేందుకు Keshineni చిన్ని డబ్బులు తీసుకున్నారని కొలికపూడి ఆరోపించారు. అంతేకాకుండా చిన్నికి వ్యతిరేకంగా తన వాట్సాప్ స్టేటస్లో పోస్టులు కూడా పెట్టారు. ఇక కొలికపూడి పైన చిన్ని అదే స్థాయిలో విమర్శలు కురిపించారు. వైసీపీ నేతలతో కొలికపూడి టచ్లో ఉన్నారని, chandrababu, pawankalyan కూడా విమర్శించేటువంటి స్థాయికి వచ్చారని మండిపడ్డారు. కొలికపూడి వ్యవహారం అధిష్టానం చూసుకుంటుందని చిన్ని వ్యాఖ్యానించారు. అయితే ఇద్దరి తీరుపైన అధిష్టానం సీరియస్ అయింది. క్రమశిక్షణ కమిటీకి వివరణ ఇవ్వాలని ఆదేశించింది. దీంతో కొలికపూడి కూడా వివరణ ఇచ్చారు. దీంతో పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందని సర్వత్రా ఆసక్తి నెలకొంది. పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుతో పాటుగా ఎంపీ Keshineni చిన్ని హాజరైనట్లుగా తెలుస్తుంది. క్రమశిక్షణ కమిటీ ముందు వారు వాదనలు వినిపించినట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, TDP కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు ఇరువురు నేతలు. సో ఈ భేటీతో, ఈ వివరణతో ఈ వివాదానికి పులిస్టాప్ పడుతుంది అనుకోవచ్చా? అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుడు విజయవాడ ఎంపీ Keshineni చిన్ని, అదేవిధంగా ఏదైతే తిరువూరు ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొలికపూడి శ్రీనివాసరావుకు మధ్య గత కొద్ది కాలంగా మాటల ఆ, పూర్తిగా కూడా ఆ, ఉన్నటువంటి పరిస్థితులను చెడి చెడిపోయాయని చెప్పుకోవచ్చు. ఏదైతే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు బయటకు వచ్చే ఒక్కసారిగా నియోజకవర్గంలో పార్టీ రెండు ముక్కలైపోయింది. దానికి సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానిక నాయకులతో కొలికపూడి కలిసి ముందుకు వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా ఎంపీ కలుపుకొని వెళ్తూ ఉన్నారు. ఎవరికి వారే విడివిడిగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. మనం తాజాగా ఒకరి మీద ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించుకున్నారు. అయితే దీన్ని పార్టీ కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. తెలుగుదేశం పార్టీ ఇలాంటి వాటిని ఎక్కడా కూడా ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. దానికి సంబంధించి ఇద్దరు కూడా క్రమశిక్షణ కమిటీ ముందు హాజరై వారికి సంబంధించి ఏదైతే వాళ్ళు వివరణ ఇవ్వాలంటూ కూడా ఆదేశించడం, దానిలో భాగంగానే ఈ రోజు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి, అదేవిధంగా విజయవాడ ఎంపీ Keshineni చిన్ని ఇద్దరు కూడా క్రమశిక్షణ కమిటీ ముందుకు వచ్చారు. ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో వీళ్ళు హాజరై వాళ్ళ వివరణ పూర్తిగా కూడా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఎలాంటి పరిస్థితుల్లో తాను అలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, పార్టీకి సంబంధించి ఆ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కొలికపూడి అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. మరొక పక్క ఎంపీ చిన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇటు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి వివరణ అయిన తర్వాత ఇక క్రమశిక్షణ కమిటీ అధిష్టానం దృష్టికి విషయాన్ని తీసుకువెళ్తుంది. అధిష్టానం కూడా దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంది, వీళ్ళకి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతుందనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఎక్కడైనా సరే ఇటు కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా అధిష్టానం అంతా కూడా ఒక సమన్వయంతో ముందుకు వెళ్లాలనే విధంగా కూడా ఉంటుంది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా, అవసరమైతే ఎక్కడైనా ఇబ్బందికరంగా ఉంటే వారికి సంబంధించి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా క్లారిటీ ఇచ్చి ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. అలాంటి తెలుగుదేశం పార్టీలో అధికారులు ఉన్నటువంటి సమయంలో ఎమ్మెల్యే ఎంపీ మధ్య గ్యాప్ ఉండటం, వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా పార్టీ ఇమేజ్ కూడా డ్యామేజ్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు చేసినవి కూడా చిన్న కామెంట్స్ కాదు, పార్టీ ఇమేజ్ ని పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేసే విధంగా ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. దీనిపై ఇతర పార్టీల నాయకులు కూడా తెలుగుదేశం పార్టీని చూసి ఆ నియోజకవర్గంలో నవ్వేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. దీనికి సంబంధించి వారి విషయంలో కూడా ఏదైతే యాక్షన్ కూడా చాలా సీరియస్ గానే ఉంటుంది అనుకోవచ్చు. Siraj.
Narendra, thank you.